తల్లికి వందనం అందిందా? ఎంత అందింది? ఎంత అందింది? ఎంత అందింది? నిజం చెప్పండి. లేదు, అది నాకు తెలుసు. ఒక్కో పేరెంట్కి 9,000 అందిందని ఒక పేరెంట్ వచ్చి చెప్పారు నాకు, 10,000 అందిందని ఒక పేరెంట్ వచ్చి చెప్పారు, 8,500 వచ్చిందని చెప్పి అలా చెప్పిన పేరెంట్స్ కొంతమంది ఉన్నారు. ఈరోజు ఈ సంవత్సరం ఎంత మాత్రమే పడింది, ఇది మనం పబ్లిక్ చేయకూడదు, లేకపోతే ఇది రాజకీయం చేయకూడదు అనేది కాదు. మన బిడ్డలకి రావాల్సిన ఇవ్వాల్సిన వాగ్దానాలు చేసిన హక్కుని మనం కూడా ఈ పేరెంట్ గా ప్రశ్నించే హక్కు కూడా మనకి కూడా ఉంది. ఇది పార్టీలది కాదు, ఎవరి సొత్తు కూడా కాదు. అది నా పార్టీ అయినా ఇతర పార్టీలైనా సరే. ఈ సంవత్సరం ఇంతే అందింది కదా అని చెప్పేసి నెక్స్ట్ సంవత్సరం కూడా అంతే కటింగ్ ఉంటది. మీ బిడ్డలకి మీకు ఎంత అందింది అనేది మేము మీ పేరెంట్ గా మీరు ప్రశ్నించే హక్కు మీకు ఉంటుంది. అలాగే మీరు కూడా చెప్పాల్సిన బాధ్యత మీకు కూడా ఉంటుంది. దీన్ని నేను రాజకీయం ఏం చేయట్లేదు. మీరు పొందవలసింది ఇది, మీరు పొందండి. ఈ పేరెంట్ ఒక లైన్ నాకు పిల్లలు కదంటే పిల్లలకి ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు వచ్చిందా? ఇది పేరెంట్ గా ఉదయం నా దగ్గరకు వచ్చి మేడం నాకు 9,000 అందినయ్యి, మాకు 8,000 అందినయ్యి, మమ్మల్ని పేరు అదిగో ఎందుకు ఆపుతున్నారు? ఎందుకు ఆపుతున్నారంటున్నాను. ఓ పేరెంట్ గా మీరు అక్కడ మాట్లాడండి మేడం, పేరెంట్స్ మేము వస్తున్నాము, కొంచెం మీరు అక్కడ సబ్జెక్ట్ ఎత్తండి మేడం గారు. నాకు వచ్చి పేరెంట్ తల్లిదండ్రులు మీరు తల్లిదండ్రులు చెప్పారు కనుక నేను సబ్జెక్ట్ ఎత్తుతున్నాను.
నేను మాట్లాడతాను.
ఉండండి అమ్మా, ఒకసారి క్లియర్ చేస్తాను కదా, ఎందుకంత భయపడిపోతున్నారంటే
ఏంటి మీకు వచ్చి కంప్లైంట్ చెప్పారు, మీ ఆఫీస్ పిలిపించి అది సెక్రటరీ గారు అసలు ఏమిటి లోపం అని అడగాల. అంతేగాని ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ అడగమని చెప్పారా?
ఎవరండి పేరెంట్ లో ఇక్కడ స్కూల్ దానే కదా, ఉండండి.
మీరు ఇప్పుడు 606 మందికి ఇచ్చారు. మన అవసరం గ్రామంలో 48 మంది మాత్రమే రాలేదు. 48 మందిలో 24 మంది మాత్రమే, ఏం చెప్తున్నామండి లిస్ట్ ఆధారంలో 24 మందికి మాత్రమే కరెంట్ కనెక్షన్ దాని వాళ్ళు మాత్రమే రాలేదు.
నువ్వు అలా ఆగు,
ఏం చెప్తాను లెక్కలో కేవలం 24 మంది 606 మందికి వచ్చిందండి అవసరం గ్రామంలో.
చెప్పాను కదా, ఏం చెప్తారు? వస్తుందని చెప్పేసి హామీ ఇచ్చారు కదా, ఇస్తారు.
అవునండి, అవును.
నాకు పేరెంట్స్ హామీ ఇచ్చారు, ఇస్తారు.
ఏం హామీ ఇచ్చారు మా ప్రభుత్వం హామీ
మీ సొంత మీది మాది కాదు కదా, మీది మాది కాదు కదా, మీది కదా, మీది మాది కదా, మీరు మా మాది కాదు కదా ప్రభుత్వం.
అన్ని ప్రభుత్వం పనిచేస్తుందండి. మీ ప్రభుత్వం 308 మంది 318 మంది మీ ఆఫీస్ పిలిపించి మేము కంప్లైంట్ పిలిచారు.
ఎవరు ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ పెట్టండి, పేరెంట్స్ మీటింగ్ చేస్తామని చెప్పారు నాకు పేరెంట్స్ మీటింగ్.
మీ పంచాయతీ ఆఫీసులో పేరెంట్స్ మీటింగ్ లో ఈ పండుగ వాతావరణంలో పేరెంట్స్ కి టీచర్కి మధ్య అనుసంధానం గురించి మాట్లాడమని మాట్లాడే తప్ప మీకు కంప్లైంట్ చెప్పమని గర్గాలు చేయమని చెప్పలేదండి.
ఉండండి, అవునండి, కంప్లైంట్ మరి పేరెంట్ ఇచ్చారు.
మీ ప్రధాన పౌరురాలుగా మీకు ఆ గౌరవం ఇచ్చాం, కాంట్రవర్సీ చేయకండి.
ఎవరు కాంట్రవర్సీ చేయలేదు, కాంట్రవర్సీ చేశారండి.
అర్థమైందా? 606 మందికి ఇచ్చారండి, 40 మంది మాత్రం రాలేదు. అదే.
ఉండండి ఒక నిమిషం, అనేక పిలిపించారు.